అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు, రాష్ట్రంలో అంటే తెలుగు రాష్ట్రాల్లో కావచ్చు, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మన రాష్ట్రంలో అయినా రాష్ట్రంలో ఇరిగేషన్లు, జలాశయాలు కావచ్చు, నదుల అనుసంధానం ఘనత చంద్రబాబు నాయుడు గారి దాని విషయం మనందరికీ తెలుసు. మరి గతి రో గత కొద్ది రోజులుగా తెలంగాణ స్వార్థ రాజకీయాల కోసం తెలంగాణ పార్టీ వారు ఏ విధంగా మాట్లాడారో మనం తెలుసు. దాన్ని అవకాశంగా తీసుకొని మరి జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు రాయలసీమ ద్రోహి అంటూ తన సొంత పత్రికలో, సాక్షి పత్రికల్లో, సాక్షి మీడియాలో ఏ విధంగా ప్రజలను మభ్యపెట్టాలనే ఆలోచనలో, ప్రజలను రెచ్చగొట్టాలనే ఆలోచనలో ఏ విధంగా మరి మీడియాలో ప్లే చేస్తుందో మనం అందరం చూసాం. రాయలసీమ ద్రోహి జగన్మోహన్ రెడ్డి గారు అనే విషయం మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మరి గతంలో ఐదు సంవత్సరాలు పంతొమ్మిది ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ రాయలసీమను ఏ విధంగా భ్రష్టు పట్టించారో మనం చూసాం. మరి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషను ఆపింది నేనే అంటూ మరి ఆయన ప్రియతమ మిత్రుడు మరి కేసీఆర్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ ఇరిగేషన్ శాఖ మంత్రి మరి హరీష్ రావు గారు చెప్తున్నారు. హరీష్ రావు గారు నమస్తే తెలంగాణ, రాయలసీమ ఆపింది మేమే అని జగన్మోహన్ రెడ్డి గారి ఆత్మ ప్రియతమ మిత్రుడు మరి ఈ విధంగా మాట్లాడు. వారి స్వార్థ రాజకీయాల కోసం ఇక్కడేమో రాయలసీమ ఆపింది మేమే, ఈ సీమ ఎత్తిపోతల పాపం ఆపింది నేనే అని ఒక పక్క, అంటే సొంత పాంప్లెట్లు సొంత పేపర్లో ఈ విధంగా వాళ్ళు రాసుకుంటుంటే మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు? అంతేకాకుండా అదే కేసీఆర్ గారు రోజా మేడం గారు ఇంటికి వచ్చి నేను మీ చేపల పులుసు బాగుంది, నేను రాయలసీమకు నీళ్ళు ఇస్తాను అన్నారు. మరి వాళ్ళ తెలంగాణ స్వార్థ రాజకీయాల కోసం మరి వాళ్ళు మాట్లాడుతుంటే జగన్మోహన్ రెడ్డి గారు రాయలసీమ బిడ్డగా మరి ఈరోజు ఏం మాట్లాడుతున్నారు? ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాయలసీమ కోసం ఏం పోరాటం చేశారు, రాయలసీమను ఏ విధంగా అభివృద్ధి చేశారో మనం అందరం చూసాం. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసేది చేతగాక, చేసేవారిని చేయనీక ఈరోజు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు అహర్నిశలు ఈ రాయలసీమను, ఈ ఆంధ్రప్రదేశ్ని అన్ని రంగాల్లోనూ ముందుండాలి, రాయలసీమలో ప్రతి ఎకరానికి నీళ్లు ఇవ్వాలని అహర్నిశలు కష్టపడుతుంటే జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు రాయలసీమ ద్రోహి అని ప్రజలందరికీ తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు పద్నాలుగు పంతొమ్మిదిలో ఏ విధంగా అయితే ఇరిగేషన్ ప్రాజెక్టులు పరుగులు పెట్టిస్తూ స్వయాన చంద్రబాబు నాయుడు గారు ఎండనక వాననక గుట్టల్లో పుట్టల్లో కూడా చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి స్వయాన ఆయనే పరిశీలించి వారానికి ఒక రోజు అక్కడే నిద్ర చేసి మరి ఇరిగేషన్ ప్రాజెక్టులు పూర్తి చేశారనే విషయం ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ తెలుసు అన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మరి పంతొమ్మిది ఇరవై నాలుగులో మీరేం చేశారో రాయలసీమ మరి లిఫ్ట్ ఇరిగేషను మీ సొంత కంపెనీల కోసం, మీ సొంత వాటాల కోసం మరి కే కేసీఆర్ గారి పార్టీతో కుమ్మక్కై మరి మీ సొంత వ్యాపారాల కోసం మీరు లిఫ్ట్ ఇరిగేషన్ ఆపుకొని పర్మిషన్లు లేకుండా మీ సొంత స్వార్థ లబ్ధి కోసం మీరు చేసుకొని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు రాయలసీమ ద్రోహి అంటారా? మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వచ్చినప్పుడు కేసీఆర్ డిమాండ్లని మీరు తలొగ్గి ఫిఫ్టీ ఫిఫ్టీకి మీరు ఒప్పుకున్నారు. ఎవరు ఇప్పుడు రాయలసీమ ద్రోహి అనే విషయం కూడా మిమ్మల్ని అడుగుతున్నాం. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు రాయలసీమ కోసమే చిత్తశుద్ధి ఉంటే మరి ఇదే కేసీఆర్ మరి ఈ హరీష్ రావు గారు మాట్లాడుతున్న మాటలకు ఏమైనా ఖండిస్తారా? ఇదే కేసీఆర్ మరి మరి తెలంగాణ కేసీఆర్ పార్టీ నా కార్యకర్తలు జగన్మోహన్ రెడ్డి గారు హైదరాబాద్కి వెళ్ళినా మరి ఖమ్మంకి వెళ్ళినా మరి అదే వైసీపీ కార్యకర్తలు ఫ్లెక్సీలు పెట్టి పూలవర్షం వెళ్తి వైసీపీ జెండాలు కట్టి స్వాగతం పలుకుతారు. అదే కేటీఆర్ గారు ఆంధ్రప్రదేశ్కి వస్తే, కేసీఆర్ గారు ఆంధ్రప్రదేశ్కి వస్తే వైసీపీ నాయకులు జెండాలు కట్టి ఫ్లెక్సీలు కట్టి ఘన స్వాగతం పలుకుతారు. మరి ఈనాటికి చిత్తశుద్ధి ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్ ఆఫీస్ అంటారు, ఇల్లు అంటారు, ప్రజలతో ప్రజల సొమ్ముతో దోచుకున్న ప్యాలెస్ ఎదురుగా ఈ రోజు కూడా ఈ కటౌట్, పెద్ద కటౌట్లు ఉన్నాయి. ఎవరు రాయలసీమ ద్రోహి చెప్పండి? జగన్మోహన్ రెడ్డి గారు కాదా రాయలసీమ ద్రోహి? ప్రజలందరూ సంతోషంగా సంక్రాంతి పండుగ చేసుకుంటుంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఏదో ఒకటి డైవర్ట్ చేయాలి, ప్రజల్ని ఏదో ఒకటి భ్రమ పెట్టాలి, ఏదో విధంగా భయపెట్టాలి అని చూస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. వల్ల మనం అందరం కలిసి ఉందాం. చంద్రబాబు నాయుడు గారు అవసరమైతే తెలంగాణకు నీళ్ళ జలాలు తీసుకెళ్ళండి, కావాలన్నప్పుడు ఆంధ్రప్రదేశ్కి ఎక్కడైతే జలాలు సముద్రంలో కలిసిపోతున్నాయని నీరు మనం వాడుకుందామని చెప్తూ ఉంటే మీరు దాన్ని సహకరించవలసింది పోయి మరి అన్నదమ్ముల్లో ఉన్న తెలంగాణ ఆంధ్ర ప్రజల మధ్య చిచ్చు పెట్టి మీ స్వార్థ రాజకీయాల కోసం మీ స్వార్థ రాజకీయాల కోసం ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ప్రజలతో ఆడుకోవద్దండి. రెచ్చగొట్టితే ఎవరెవరు రెచ్చిపోయే పరిస్థితిలో లేరన్న విషయం కూడా మీకు అందరికీ తెలియజేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అయితే విషం కక్కుతున్నారో ప్రతి ఒక్కరు మీడియా సోదరులు కావచ్చు, యువత కావచ్చు, మహిళ కావచ్చు, రైతులు కావచ్చు, ప్రతి ఒక్కరూ చూస్తున్నారు.
ఈ విధంగా మీరు ప్రవర్తిస్తే మీకు ఆ పదకొండు సీట్ల కన్నా సున్నా సీట్లు రావడానికి కూడా ప్రజలు సిద్ధంగా ఉన్నారు మీకు బుద్ధి చెప్పటానికి. మీకు పదకొండు సీట్లతోనే మన బుద్ధి చెప్పారు. ఆ పదకొండు సీట్లు కాకుండా పెద్ద సున్నా ఇవ్వటానికి కూడా ప్రజలు సిద్ధమవుతున్నారు. మీరు ఏ విధంగా రెచ్చగొడుతున్నారో ప్రతి ఒక్కరూ చూస్తున్నారనే విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం.